హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు మరొక ఇంపోర్ట్తో అయితే వచ్చేసినాం అనమాట. ఈరోజు ఏంటిదంటే Lemon rice, పులిహోర, నిమ్మకాయ పులిహోర, పోసన్నం.
పులిహోర, పులిహోర. ఆ,
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకం అంటారు. మా దగ్గర అయితే పోసన్నం అంటాం ఎక్కువ శాతం, లేకపోతే నిమ్మకాయ అన్నం అంటాము. అంతేనా?
ఉమ్.
నువ్వేమంటావు బాబు?
Lemon rice అంటాం.
Lemon rice English English.
నేను అలానే అంట.
మా శ్రద్ధకి అది మస్తు ఇష్టము. ఇది ఎక్కువసార్లు మనం చేసేది ఎప్పుడంటే అన్నం నైట్ మిగిలినప్పుడు, లేదంటే పిల్లలకు బాక్స్ కట్టించేటప్పుడు, లేకపోతే ఏం తినబుద్ధి కానప్పుడు కొంచెం పుల్ల పుల్లగా పులిహోర తిన్నప్పుడు ఏంటంటే పులిహోర పులుసు చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇదైతే ఏంటంటే ఇట్లా చిక్కలే చేస్తుంది, నిమ్మకాయ పోపు చేసి నిమ్మకాయ వింటే సరిపోతుంది. అదైతే కొంచెం పులుసు మరగాలి, మస్తు ప్రాసెస్ పడుతుంది. నేను ఇది చెప్తా ఉంటే అటు అన్నం చల్లర పెట్టుకుంటుండు, మళ్ళీ అప్పుడు తొందర తొందర తిని గెలవాలని చెప్పి.
ఆ,
కాబట్టి ఇట్లా నిమ్మకాయ అన్నం అయితే మస్తు మందికి ఇష్టం ఉంటుంది, 99% ఇష్టం ఉంటుంది. ఒక 1% లేదా ఒక 5% ఇష్టం ఉండదు, కానీ మ్యాక్సిమం చాలా మందికి ఇష్టం ఉంటుంది. లేకపోతే పల్లీలు ఇట్లా అన్నీ వేసిన. ఇంకేంటిది గుండు మినపప్పు వేద్దాం అనుకున్నా, ఇక పని కిందకి వస్తే ఊకంటారని వేయలే, నీకోసం వేయలే నేను.
ఏ అబ్బో, ఎత్తుకపోతే అది మంచి పని చేసి పుచ్చుకపోతే నోట్లే అవి తింటే.
నాకు ఇష్టం కానీ మా శ్రద్ధకు మస్తు ఇష్టం. నోట్లో కూర్చుకోతే పన్ను పన్ను నమ్ముతాం కదా నేను,
అది అది ఇట్టి అన్నప్పుడు ఆయన చిగురు గుచ్చుకుంటుంది. అది
అట్లనే టెన్షన్ అనమాట. ఇక మొత్తానికి ఈరోజు Lemon rice మంచిగా ఉంది, కలర్ఫుల్గా
ముంగటి పని అది. మంచిగా ఉంది, మంచిగా ఉంది, పచ్చగా పచ్చగా ఉంది మంచిగా. నేను తినే ఉన్నది.
చూడబోతే చూడంగా తినబుద్ధి అవుతుంది. మనం ఏడైనా అది గుళ్ళకు పోయినప్పుడు కూడా ఏంటంటే ఎక్కువ ఇష్టపడే నేనైతే లడ్డు కాదు, బాగా లడ్డు ఇష్టపడతాను, నేనైతే పులిహోర ఇష్టపడతాను.
తిను మరి. పులిహోర తింటది.
శ్రద్ధ కూడా పులిహోరనే తింటుంది. పులిహోర తిన్నాక లడ్డు.
ఆ,
ఏడికైనా my favourite pulihora. Okay, ఈరోజు మరి ఈ గెలుస్తున్నా చూడాలి మరి. ఇలా నాకు ఇష్టపడుతుంది కానీ గెలుపు గెలవాలి.
ఇక చూడు ఆలోచన
ఇంకేమైనా ఇది టెరెస్ ఇలా
అయిపోయింది. అంత చల్ల పడ్డది, అంత ఐస్ క్రీమ్ లెక్క.
చల్ల పడ్డది. నువ్వు చల్లారి పెట్టుకున్నావు, నేను కాదు కదా.
నువ్వు సచ్ కావు. ఇప్పుడు తిందామా ఎట్లా? ఎంతసేపు అవుతుంది ఇంకా?
ఓకే, ఇది శనివారం లాగా ఈరోజు వస్తుంది, ఈరోజు వస్తుంది.
ఇది ఇవాళనే శనివారం, ఆదివారం కాదు.
ఓకే, ఆధారం అయితే నాన్ వెజ్ స్పెషల్ ఉంటుంది.
ఉమ్, ఉమ్. 1 2
1 2 మళ్ళీ ఇంకోటి స్పూన్తోని.
స్పూన్తో తినన్నట్టు ఏదో దుకాణం పెట్టింది. సరే.
నిమ్మకాయ ఎక్కువ. ఉప్పు కూడా. నిమ్మకాయలు ఇలా ఉప్పు వేయాలి. ఇదా? నువ్వు పై పెట్టుకోవాలి, నలభై చేసుకుంటే సరే ఉంటుంది.
తినాక ఏమంటారు? తింటే మాట్లాడుకున్నారా? తెల్లాను తెల్లాను. కాకరకాయ సండే కాకరకాయ చేసుకొని ఫ్రై చేసుకొని తిను. చేపలు చేసుకున్నా.
నాకు కడుపులో పడుతుంది అన్నం, కొంత వేసింది అన్నం.
నేను కానీ చేసుకుని నీకు అంత చేసిన.
కిలకి వేసింది అన్నం, తక్కువ కూడా వెళ్ళదు. కడుపులో పడుతుంది అంటే నువ్వు అర్థం చేసుకో.
నాకు ఎట్లా పడదు?
నీ పెద్ద కడుపు అందుకే పట్టింది.
నువ్వు సాగ.
అయిపోయింది మరి.
Lemon రైస్ అంటే ఇష్టమే కానీ అన్నం ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది అంటుంది. ఇద్దరికి సమానం వేసిన నేను. ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ ఇస్తారా? పోటీ అన్నప్పుడు కరెక్ట్ వేస్తాం. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉన్నదని తెలిస్తే నీకు ఏర్పడితే అప్పుడు చెప్పను ఉంటుంది తినేటప్పుడు.
మేము తింటా ఏర్పడ్డది నాకు.
స్టార్ట్ చేసి ఓడిపోయే మూమెంట్ యాదికి వస్తుంది అన్ని.
మస్తు తీగది తీగది.
మస్తు తినేసి ఉంటాను. ఇదే ఏమన్నా ఉంటే ఉంగా
అన్నము కూడా పట్టక అంత వేసి అవకాశం ఓడిపోవాలని చెప్పి నీళ్ళు ఎట్లయినా తాగుతాయి ఇవి. అన్నం కొంచెం ఎక్కువ వేసి మనకు నువ్వు ఓడిపోతే నేను గెలవచ్చు అని చెప్పి అట్లా వేసింది బావ. మస్తు హుషారు ఉంది తెలుసా. అమ్మ మొత్తానికి మళ్ళీ ఇలా బావని గెలిచిండు.
ఇవాళ అంటే ఇది వరకు నువ్వు గెలిచినావు కదా మొన్న ఎప్పుడు.
అందుకే నువ్వు గెలిచినావు అంటున్నావు మొన్న.
మొన్న పకోడీలల్లా నువ్వు గెలిచిన అయితే అది దవడల గురించి అప్పుడు కూకున్నాం కానీ అది
మధ్య ఎవరు గెలుదుమో అంటే మొత్తం తింటే
ఏమో మొత్తం తింటే ఏమో తెలియదు ఇక. నీ దాంట్లోనే తక్కువ ఉన్నాయి కదా, నువ్వే గెలుతువు ఇక.
అంతకుముందు
పకోడీ అంటే ఇట్లా గట్టి గట్టి మా తింటుంది, మంచిగా తింటుంది. నాకెందుకు కూర్చో నాకు అర్థం కాదు దవడలు అసలు. పండ్లు కొంచెం వీక్ వీక్ అన్నట్టు దవడలు వీక్ ఉన్నాయి.
నాకు కూడా కొంచెం కానీ ఇప్పుడు నేను ఎండాకాలం వస్తుంది కాబట్టి నిమ్మకాయలు బాగా నిమ్మరసము పండ్లు బాగా తింటే మంచిది.
నిమ్మకాయ తెలుసు మంచిదే దవడలక
ఏం మనకు హెల్త్కి మంచిది అంటున్నా. నిమ్మరసం ఎండాకాలం వస్తుంది కాబట్టి నిమ్మరసం తాగితే కొంచెం నీరసంగా ఉండకుండా కొంచెం మొక్కపుళ్ళు అంటావా నల్లా
పండ్లు. ఈ మార్చిలో ఎండలు బాగా కొడతాయట ఇప్పుడు.
స్టార్ట్ అయింది ఆల్రెడీ
వచ్చే మార్చి నుంచి జాగ్రత్తగా ఉండాలని ఇస్తారు న్యూస్లో.
ఇట్లా
ఎండలు బాగా కొడుతున్నాయట. ఈ నిన్ననే ఎండలు మంచిగా కొట్టినాయట, 35 డిగ్రీలు 38 డిగ్రీలు కొట్టిందట. ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి అసలు. మాకు రేకుల కింద మాకు జర ఓడ వస్తుందంట, వేడి వేడి వస్తుంది.
వస్తుంది కూడా వస్తుంది.
ఇక ఎండ కొట్టినప్పుడు వేరే ఇంట్లోకి పోవాలి, అయితే ఎండ చల్లబడ్డాక ఇంటికి రావాలి.
ఎవరి ఇంట్లో పోదు
ఇక ఎవరన్నా చూసుకోవాలి. ఇటు ఇక్కడ దోస్తులు గీస్తులు ఉంటే రోజుకు ఒకరి ఇల్లు కావాలి పెంకుటిళ్ళకు.
నువ్వు పోతావు, నేను పోవాలి.
నువ్వు కూడా దోస్తులు అంటే ఒకరే ఉంటారు, ఇంట్లో ఫ్యామిలీ ఉంటారు, అట్లా పోవాలి,
నాకు చుట్టుపక్కల ఎవరు పోతే మా అక్క అంతే మా అత్త అంత చేడు నేను అసలు అంత మించి ఏమీ లేదు.
అట్లనే పోవాలి. జర ఎండగొట్టే మూమెంట్లో ఇప్పుడు తిని పోవాలి. అయితే వాళ్ళు చాయ్ పోస్తారు, చాయ్ తాగి మళ్ళీ సాయంత్రం రావాలి. చాయ్ తాగుడు కూడా తప్పుతుంది సాయంత్రం ఇంటికాడ. అట్లా ఎండాకాలం ప్లాన్ చేసుకోవాలి. అసలు కూల్ డ్రింక్స్ అయితే తాగొద్దు, కూల్ డ్రింక్స్ చాలా దూరం పెట్టాలి కూల్ డ్రింక్స్ను. ఏదన్నా చల్లగా నిమ్మకాయ, ఇప్పుడు కూల్ డ్రింక్స్కు 20 రూపాయలు పెట్టే బదులు ఒక 20 రూపాయలు పెడితే నిమ్మకాయలు 4-5 వస్తున్నాయి. వీటిని పిండుకుంటే మొత్తం సగం ఊరే తాగుతుంది 20 రూపాయలకు.
సాము
ముచ్చట చెప్తున్న ఎగ్జాంపుల్. అరే ఊరు ఉన్నది, ఒక ఊరు ఉంటుంది, ఒక ఊరిలో 10 ఇండ్లు ఉంటాయి.
మేమైతే బాగా తాగుతాం.
సగం ఈ ఊరు అంటే అప్పుడు ఎంత, 5 ఇండ్లు అవుతాయి. మరి తాగరా 5 ఇండ్లలో
మేమైతే ఈ మధ్యలో బాగా చేస్తుంది బాగా. మొన్న ఎంత చేసినా మేము కానీ మొన్న
50 రూపాయలు. అదే ఇక ఇవి అవే నిమ్మకాయలు.
50 రూపాయలే, మొన్న 20 రూపాయలు చేసిన. నేను తెచ్చిండు
20
50 రూపాయలు.
ఇన్ని వచ్చినాయా?
ఇలా కవర్లో రాలేదు
చాలు గట్లే చేస్తుంది అప్పుడప్పుడు.
అయినా వచ్చినాయి చెప్పు మరి.
ఎన్నో ఇక కుప్పకు 4 వచ్చినాయి, 4-5 కుప్పలు తెస్తే ఎన్ని వస్తాయి. కానీ ఇక లెక్క ముచ్చట ఇడిచిపెట్టి ఇప్పుడు నేను గెలిచినా కదా. అసలు ఇవాళ పోటీ మా వదినతో పెట్టుకుందాం అనుకున్నది. ఆమెకు ఫోన్ చేసి పొద్దుగాల ఫోన్ చేసి చెప్పు జర రెడీగా ఉంటుంది తినకుండా అని చెప్పిన, కానీ ఫోన్ చేయలే. నేను పెద్ద గ్రేట్ మనిషినే, నేనేంది చెప్పేదని బాగా ఫీల్ అయింది. ఇక మళ్ళీ ఇప్పుడు ఇంతకుముందు 11 గంటలకు ఫోన్ చేస్తే నేను రానని ఆమె అన్నది.
ఆయన ఇంకా నయం, నేను తిందాం అనుకున్నా, వీళ్ళిద్దరు తింటారు కదా పోటీ ఎట్లా అని చెప్పి నేను తిందాం అనుకున్నా. అన్నం తినేసి అప్పుడు ఊరుకుందాం అనుకున్నా, ఆకలి అవుతుందని. కానీ తినలే ఇక. అంటే తినలేదంటే బయటకు పోయింది. అన్నం కూర ఏముండదు, అందుకే చెప్పి తినలేదు. కూర గీరడం ఉంటే ఆయన మాది
ఉండే పచ్చి పులుసు ఉంటే నేను వండిన అదేంటిది ఏమంటారు, మిల్ మేకర్ కూర ఉంది.
అరే అట్లా చెప్పినా జర చెప్పని అని ఉంటే అట్లే.
ఏమో? చెప్తే తిందువను.
అరే నేను చెప్తున్నా, చెప్పినప్పుడు చేసే బాబు ఉండే అంటే ఇక మరి ఉన్నాక ఎందుకు తింటేది అంటారు మళ్ళీ నన్ను. తిట్టరా? అగో నన్ను బదనాం చేద్దామని అట్లా చేస్తుంది.
కొంచెం కొంచెం ఉండు. ఈ అన్నం చేస్తానే.
తింటవా అని అప్పుడు ఊరుకున్నా కానీ కానీ.
చిన్న పచ్చి పులుసు ఉంది, పచ్చి పులుసు పోసుకొని పోయి తిని పెట్టుకొని వచ్చి.
సరే, ఇక నెక్స్ట్ టైం అయితే ఏదైనా నాన్ వెజ్ గిన్ వెజ్ తెచ్చుకొని ట్రై చేద్దాం.
రేపు సండే చికెన్.
మా గుండుగాడు ఈడ నిలబడ్డాడు. ఈ గుండుగాన్ని కూర్చున్నాను నేను.
చికెన్ చికెన్ తీసుకున్నా.
సరే, Okay, bye.
సరే సరే.